Hello pregnant ladies, welcome to my channel Saisha dot com. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీకు బేబీ బాయ్ కదా, మీ బేబీ బాయ్ అనేది మీలో పొట్టలో ఉన్నప్పుడు మీకు ఎటువంటి సిమ్టమ్స్ అనేవి కనిపించాయో వీడియో షేర్ చేసుకోండి అని. సో నేను నా బేబీ బాయ్ అనేది పొట్టలో ఉన్నప్పుడు నా ఫస్ట్ ట్రైమిస్టర్ నుంచి నైన్ మంత్స్ డెలివరీ వరకు నాలో ఎటువంటి సిమ్టమ్స్ ఉండేయో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే నా సిమ్టమ్స్తో పాటు బేబీ బాయ్స్ అంటే మా సిస్టర్ వాళ్ళ బాయ్ ఉన్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ని అడిగి వాళ్ళకి బేబీ బాయ్ ఉన్నప్పుడు ఎటువంటి సిమ్టమ్స్ ఉన్నాయో అవి సిమిలర్గా ఉన్నవి కూడా మీతో నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి వామిటింగ్స్ అండి. నాకు సెకండ్ మంత్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ వచ్చింది. థర్డ్ మంత్ వచ్చిన దగ్గర నుంచి విపరీతమైన వామిటింగ్స్, అంటే ఎలా అంటే తిన్నది తిన్నట్లు వామిటింగ్ చేసుకునేదాన్ని. వాటర్ తాగినా కూడా నాకు వామిటింగ్ అనేది అయ్యాయి అనమాట. నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. సో నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే నాకు డాక్టర్ అనేది మెడిసిన్ అయితే ఇచ్చారనమాట. ట్యాబ్లెట్ వేసుకొని ఫుడ్ తినేదాన్ని. రోజుకి ఒక్క ట్యాబ్లెట్ అనేది వేసుకునేదాన్ని. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటేనే నాకు వామిటింగ్స్ అనేవి కంట్రోల్ అయ్యాయి. ఒక్కరోజు నేను ట్యాబ్లెట్ మానేసినా కూడా నాకు వామిటింగ్స్ అనేవి తిన్నది తిన్నట్టు వెంటనే వామిటింగ్ అనేది అయిపోయాయి. నేను ఈ ట్యాబ్లెట్స్ అయితే సిక్స్ మంత్స్ వరకు యూస్ చేశాను. ఫస్ట్ డైలీ వేసుకునేదాన్ని, తర్వాత తర్వాత డే బై డే టూ డేస్కి ఒకసారి అలా సిక్స్ మంత్ వరకు వేసుకొని సిక్స్ మంత్లో ఆపేసాను అనమాట. అలాగే నా సెకండ్ సిమ్టమ్ వచ్చేసి స్మెల్స్ అండి. నాకు ఆని ఉల్లిపాయ స్మెల్ ఉల్లిపాయ స్మెల్ చూస్తేనే వామిటింగ్ వచ్చేసేది. నేను వంట చేయాలన్నా ఉల్లిపాయ క ఉల్లిపాయ అయితే నేనైతే కట్ చేసేదాన్ని కాదు. ఆ ఉల్లిపాయ స్మెల్ చూస్తేనే వామిటింగ్ అనేది వచ్చేసేది. అలాగే తాలింపు వాసన, ఈ రెండు స్మెల్స్ అయితే నాకు అస్సలు పడేవి కాదు. వెంటనే వామిటింగ్ అనేది అయ్యాయి అనమాట. అలానే థర్డ్ సిమ్టమ్ వచ్చేసి నా పొట్ట అనేది చాలా చిన్నగా ఉండేది. అంటే నాకు సిక్స్త్ మంత్ వరకు నాకు అసలు నేను ప్రెగ్నెంట్నా కాదా అని అయితే నార్మల్ వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉన్నాను. నాకు పొట్ట అనేది అస్సలు కనిపించేది కాదు. నా సిక్స్త్ మంత్ కంప్లీట్ అయ్యి సెవెంత్ మంత్ నుంచి నాకు కొంచెం పొట్ట అనేది కనిపించింది. అప్పటి వరకు చాలా చిన్నగా అనేది ఉంది. అలానే ఫోర్త్ సిమ్టమ్ వచ్చేసి యాక్నీ అండి. నాకు అంతకుముందు యాక్నీ అనేది ఉండేది. నా ప్రెగ్నెన్సీలో నా యాక్నీ అంతా పోయింది. స్కిన్ అనేది చాలా క్లియర్గా అయింది, చాలా గ్లోగా ఉండేది, చాలా బాగుండేది అనమాట. అలానే నా ఫిఫ్త్ సిమ్టమ్ వచ్చేసి మూడ్ స్వింగ్స్ అండి. నాకు ప్రతి చిన్నదానికి కోపం వచ్చేసేది, వెంటనే చిరాకు చిరాకు పడుతూ ఉండేదాన్ని, కోపం వచ్చేసేది, ఆ కోపంతో ఏడ్చేస్తూ ఉండేదాన్ని, అందరినీ అరిచేస్తూ ఉండేదాన్ని. నాకు మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే నా సిక్స్త్ సిమ్టమ్ వచ్చేసి నా పొట్ట షేప్ అండి. పొట్ట షేప్ అనేది ఎగ్ షేప్ లాగా ఉండేది. అంటే రౌండ్గా అయితే ఉండేది కాదు, కొంచెం ఇట్లా వాలుగా ఎగ్ మన కోడిగుడ్డు అనేది ఎలా ఉంటుందో ఆ షేప్లో అనేది ఉండేది నా పొట్ట. అలాగే నా సెవెంత్ సిమ్టమ్ వచ్చేసి క్రేవింగ్స్. నాకు ఎక్కువగా ఏం తినాలి అనిపించేది అంటే స్పైసీ ఫుడ్స్ ఎక్కువగా తినాలి అనిపించేది. అంటే కారం కారంగా పచ్చళ్ళు, కారము అలాంటి ఫుడ్ అయితే నాకు ఎక్కువగా తినాలనిపించేది. స్వీట్స్ అనేవి నాకు నచ్చేవి కాదు. నా ఎయిత్ సిమ్టమ్ వచ్చేసి నా స్కానింగ్ రిపోర్ట్స్లో ఎక్కువగా నా ప్లెజెంటా అనేది పోస్టీరియర్గా ఉండేది. బేబీ బాయ్కి బాయ్ అనేది నా పొట్టలో ఉన్నప్పుడు ప్లెజెంటా పొజిషన్ అనేది పోస్టీరియర్గా ఉండేది. నా స్కానింగ్ రిపోర్ట్లో ఎలా ఉండేదో నేను పక్కన మీకు చూపిస్తాను. అదైతే నా ఎయిత్ సిమ్టమ్. అలాగే నా నైన్త్ సిమ్టమ్ వచ్చేసి మూమెంట్స్ అండి. బేబీ యొక్క కదలికలు. బేబీ యొక్క కదలికలు అనేది నాకు ఎక్కువగా కుడివైపున తెలిసేయి. కుడివైపునే ఎక్కువగా తిరుగుతూ ఉండేది, కుడివైపున కదులుతూ ఉండేది. ఎక్కువగా నాకు ఈ కుడివైపునే మూమెంట్స్ అనేది ఎక్కువగా తెలుస్తూ ఉండేవి. బేబీ మూమెంట్స్కి సంబంధించిన ఓ వీడియో అనేది నేను మీకు పక్కన మెన్షన్ చేస్తాను, మీకు కనిపిస్తుందేమో. అలానే అలానే బేబీ యొక్క హార్ట్ రేట్, నా స్కానింగ్ రిపోర్ట్లో బేబీ యొక్క హార్ట్ రేట్ అనేది ఎప్పుడు వన్ ఫిఫ్టీ అబోనే ఉండేది. అసలు వన్ ఫిఫ్టీ బిలో ఎప్పుడూ లేదు. One fifty two, one fifty eight అవి కూడా నేను మీ స్కానింగ్ రిపోర్ట్స్లో నా బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది నేను స్కానింగ్ రిపోర్ట్స్ కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడు వన్ ఫిఫ్టీ అబోనే నా స్కానింగ్ రిపోర్ట్స్ అనేది ఉండేవి. అలాగే నా లెవెన్త్ సిమ్టమ్ వచ్చేసి బొడ్డు, అంటే లైన్ ఉంటుంది కదా మన పొట్ట మీద, ఆ లైన్ అనేది నాకు బొడ్డు వరకే ఉండేది, పైకైతే లేదు, బొడ్డు వరకే ఉండి స్టాప్ అయిపోయింది. అలానే నా ట్వెల్త్ సిమ్టమ్ వచ్చేసి అంటే బ్రెస్ట్ ఉంటుంది కదా, నాకు రైట్ బ్రెస్ట్ అనేది కొంచెం పెద్దగా ఉండేది, లెఫ్ట్ దానితో పోలిస్తే రైట్ అనేది కొంచెం పెద్దగా అనేది ఉంది. నా థర్టీన్త్ సిమ్టమ్ వచ్చేసి మామూలుగా ప్రెగ్నెన్సీలో ఎక్కువగా లెఫ్ట్ సైడే తిరిగి పడుకోవాలి అంటారు. అలా పడుకుంటే బేబీకి ఉమ్మనీరు అనేది బాగా ఉత్పత్తి అవుతుంది, ఆక్సిజన్ అనేది బాగా అందుతుంది అని లెఫ్ట్ సైడ్ పడుకోమనేవాళ్ళు. కానీ నాకు అస్సలు లెఫ్ట్ సైడ్ పడుకోవాలనిపించేదే కాదు. పడుకుంటే స్ట్రైట్గా పడుకోవాలనిపించేది, లేకపోతే ఎక్కువగా రైట్ సైడే తిరిగి పడుకోవాలి అనిపించేది. స్ట్రైట్గా పడుకుంటే బ్యాక్ పెయిన్ అనేది వచ్చేది. సో నేను ఎక్కువగా రైట్ సైడే తిరిగి పడుకునేదాన్ని. నాకెందుకో రైట్ సైడ్ చాలా కంఫర్ట్గా అనేది ఉండేది. నా ఫోర్టీన్త్ సిమ్టమ్ వచ్చేసి నా యూరిన్ అనేది లైట్ ఎల్లో కలర్లో అయితే ఉండేది అండి. నేనైతే ఫస్ట్ భయపడ్డాను, అంటే ఈ కలర్లో ఉంది ఏమైనా ఇన్ఫెక్షన్స్, ఆ ప్రెగ్నెన్సీలో మనకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్, కానీ అది నార్మల్ అని చెప్పారు. నాకైతే లైట్ ఎల్లో కలర్లో ఉండేది. అలానే నా ఫిఫ్టీన్త్ సిమ్టమ్ వచ్చేసి ఇదైతే ఊరికే సరదాగా చైనీస్ క్యాలెండర్స్ చూసుకుంటారు కదా, నేను చైనీస్ క్యాలెండర్ అయితే చూసుకున్నాను. దాంట్లో అయితే నాకు బేబీ బాయ్ అనే వచ్చింది, అంటే కరెక్ట్గానే వచ్చిందనమాట. అండ్ సిక్స్టీన్త్ సిమ్టమ్ వచ్చేసి నేను వెయిట్ అనేది ఒక టెన్ కేజెస్ లెవెన్ కేజెస్ మాత్రమే పెరిగాను నా ప్రెగ్నెన్సీలో. కానీ నేను అంటే అంత వెయిట్ గెయిన్ అయినట్టు అయితే లేను. నేను చాలా వెయిట్ అయితే ఎక్కువగా ప్రెగ్నెన్సీలో చాలా వెయిట్ పెరుగుతూ ఉంటారు కదా, నేనైతే వెయిట్ అంత ఏం పెరగలేదు. బేబీ వెయిట్ తీసేయంగా నేను ఒక ఎయిట్ నైన్ కేజెస్ మాత్రమే నా వెయిట్ అనేది పెరిగాను. అలాగే నాకు ఎక్కువగా బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉండేది.
అలానే నా హెయిర్ ఫాల్ అనేది ప్రెగ్నెన్సీలో కొంచెం తగ్గిందండి. అంతకుముందు హెయిర్ ఫాల్ అనేది ఉండేది. ప్రెగ్నెన్సీ బేబీ బాయ్ అనేది నా పొట్టలో ఉన్నప్పుడు నాకు హెయిర్ ఫాల్ అనేది అంతగా అయితే లేదు. అలానే చాలామందికి ప్రెగ్నెన్సీలో కాళ్ళ వాపులు వస్తాయి, కాళ్ళు వాచిపోతాయి అంటారు కదా. నాకు అసలు ఎటువంటి నీరు అనేది కూడా లేదు. నాకు నీరు రాలేదు, కాళ్ళు వాపులు కూడా లేవు. నేను ప్రెగ్నెన్సీ ముందు ఎలా ఉన్నానో సేమ్ అలానే ఉన్నాను. అంత వెయిట్ గెయిన్ అవ్వలేదు, కాళ్ళు వాపులు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే నాకైతే లేవు. అలానే ఇంకొకటి వచ్చేసి నాకు అనేది పిగ్మెంటేషన్ అనేది నోస్ మీద స్టార్ట్ అయింది. నా ముక్కు మీద అనేది మచ్చగా అనేది ప్రెగ్నెన్సీలో స్టార్ట్ అయింది. అంతకుముందు నాకు లేదు. అది కూడా నా ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ నుంచి ఆ పిగ్మెంటేషన్ అనేది స్టార్ట్ అయిందనమాట. మనకి ప్రెగ్నెన్సీలో ఇట్లా వచ్చినవన్నీ ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ తర్వాత చిన్నగా పోతాయి. అంటే ఒక కొంచెం టైం పడుతుంది, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత నిదానంగా అయితే ఈ పిగ్మెంటేషన్ కానీ ఎటువంటి మెడ నల్లగా అవుతూ ఉంటుంది కదా, అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ చిన్నగా అనేది పోతాయి. సో నా బేబీ బాయ్ అనేది పొట్టలో ఉన్నప్పుడు నాలో అయితే ఈ సిమ్టమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పను, కానీ నా ఫ్రెండ్స్లో ఫ్యామిలీస్లో బేబీ బాయ్ పుట్టిన వాళ్ళకి మ్యాక్సిమం ఈ సిమ్టమ్సే అనేది మ్యాచ్ అయ్యాయి నాకు వాళ్ళకి. సో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో కనుక ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీకు కూడా బేబీ బాయ్ పుట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే, నా వీడియో కనుక మీకు యూజ్ అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.